అందరికీ నమస్కారం అండి. అందరికీ హోలీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్క కుటుంబంలో సంతోషంగా ఉండాలి. ఈరోజు ఎక్కడ బయట జర్నీ చేయకండి, ఎందుకంటే పండగ కాబట్టి ఏదైనా సరే మంచి చెడు ఉంటుంది, జాగ్రత్త. అయితే మనకి ఈరోజు బొప్పాయి కటింగ్ అండి. నేను రేపు పెడదాం అనుకున్నాను బండి వచ్చేసి, కాకపోతే కటింగు ఆపలేము మనం, కాయలు అనేది మనం పచ్చిసరుకు ఆపలేము. సేట్ వచ్చేసి లేదు ఉపేంద్ర ఈరోజు ఆర్డర్ ఉంది, రేపు ఎల్లుండి తగ్గే అవకాశం ఉంది, నా మంచి కోసం చెప్పిండు ఆయన పాపం. సేట్ వచ్చేసి మాకు శివ సేట్ వచ్చేసి, ఎందుకంటే వద్దు అనడు, సర్లే ఇక సేట్లను నమ్మాలి మనం కూడా, వద్దు అంటే దేనికో అర్థం చేసుకోవాలి, రేటు తగ్గే అవకాశం ఉంది భారీగా అని చెప్పిండు. నేను సరౌండింగ్ మొత్తం కనుక్కున్నాను. రేట్ వచ్చేసి మనకి బొప్పాయి రేటు 16 రూపాయల నుంచి 19 రూపాయల దాకా మార్కెట్ నడుస్తుంది. ఏది హోలీ పండగ ఉండడం వల్ల మనకి ప్రజెంట్ హోలీ తర్వాత పెరిగిద్దా పెరగదా అని చెప్పేసి మీకు ఇంకో వీడియో చెప్పడం జరుగుతుంది. ప్రజెంట్ హోలీ కాబట్టి మనం అక్కడ పరిస్థితి ఎలాగుందంటే చాలా దారుణంగా ఉంది అక్కడ పరిస్థితి. నిజమే కదా చెప్పండి?
నిజం నిజం సార్, నిజమే నిజమే.
నిజమే కదా? చెప్పండి, మీరు కూడా చెప్పండి. ఇప్పుడు వీడియో తీసేది కూడా మా బావ, ఇప్పుడు చూపిస్తాను ఒకసారి. వీడియో తీసేది కూడా మా సేటే, సేట్ వాళ్ళ తమ్ముడు అండి. చూస్తున్నారా మీరు? నమస్తే అండి.
నమస్తే అన్న.
నమస్తే. చెప్పండి, ధైర్యంగా చెప్పాలి ఎప్పుడైనా సరే. చేయబడుతుంది అడ్డం. అయితే ప్రజెంట్ మనకి ఏంటంటే రేటు చాలా తగ్గింది, పెరిగే అవకాశం మళ్ళీ ఉంటుంది బ్రహ్మాండంగా. ఈ సంవత్సరం బొప్పాయి రేటు బ్రహ్మాండంగా ఉంటుంది. మీరు క్రాప్ సెక్షన్ అనేది ఎక్కడైనా సరే తగ్గించారో మీ కర్మయిగా, అది కూడా ఓపెన్ చెప్తున్నాను. షెడ్యూల్ అనేది ఎప్పుడు కూడా తగ్గకుండా చేసుకోండి. షెడ్యూల్ ఎప్పుడు కూడా బరాబర్ నడవాలి. షెడ్యూల్ అనేది రేటు తగ్గింది కదా రూపాయి 2 రూపాయలు అని చెప్పి మీరు బాధపడితే మీరే చాలా వరకు బాధపడుతూ ఉంటారు. సో ఈరోజు మనకు కటింగ్ వచ్చేసి కాబట్టి, ఎవరు కటింగ్ ఎవరు సార్ ఈరోజు? <laughs> కటింగ్ ఎవరిది?
కటింగ్ శివ చేస్తుండు, ఉపేంద్ర తోట.
తోట ఎవరిది? నాదని చెప్పండి సార్.
మీదే తోట. ఓకే.
రెండు బండ్లు పెట్టారు. రెండు బండ్లు ఎక్కడికి మనం పెట్టింది?
అది ముందుదేమో ఢిల్లీ, ఇదేమో జైపూర్, ఇదేమో జైపూర్.
నువ్వు కానీ అన్న. జైపూర్, అదేమో ఢిల్లీ బండి అండి, ఇది వచ్చేసి మనకి జైపూర్ బండి. రెండు చూపిస్తారండి ఈ రెండు బండ్లు. ఈ హోలీ పండుగ కాబట్టి మనకి కటింగ్ చేసే వాళ్ళు అందరూ హోలీ పూసుకుందాం అని చెప్పేసి నేను తెచ్చాను.
ఇలా ఎట్లా ఫీల్ అవుతున్నారు సార్ మీరు హోలీ పండుగ నాడు కటింగ్ పెడితే?
పండగ సంతోషం ఒకవైపు, ఫుల్ హ్యాపీ పండగ ఒకవైపు.
సో హ్యాపీయా సో బ్యాడ్?
ఈ రేటు బొప్పాయి రేటు అనేది నేను ఎప్పుడు చూడలేదు ఫ్యూచర్లో. ఒక 2 నెలలు కంటిన్యూ నాన్ స్టాప్ నడవడం అనేది బొప్పాయి వేసుకున్న రైతులు అయితే ప్రజెంట్ అయితే ఎంతో సంతోషంగా ఉన్నారు, చాలా సంతోషంగా ఉన్నారు. నిజం చెప్పాలంటే హార్ట్ఫుల్గా చెప్తున్నాను, చాలా సంతోషంగా ఉన్నారు. ఎక్కువ ఎకరాలు వేసుకున్న వాళ్ళు ఇంకా సంతోషంగా ఉన్నారు. తక్కువ వేసుకున్న వాళ్ళు సరిగ్గా షెడ్యూల్ ఫాలో అవ్వని వాళ్ళు, పంట సరిగ్గా క్రాప్ లేని వాళ్ళు చాలా వరకు బాధపడుతున్నారు. సో అది మన చేతుల్లో కాదు, అది రైతులకు తెలిసిన సంగతి. అది ఇట్లాంటి చూపిస్తాం. అడగండి, క్వశ్చన్స్ ఏమైనా ఉంటే అడగండి.
సార్ శివ అనే వ్యక్తి ఖమ్మం లోకలే కదా?
లోకలే కదా,
ఆయన ఓన్లీ జైపూర్ మార్కెట్, ఢిల్లీ మార్కెట్ అయినా లేకపోతే ఎక్కడైనా ఉంటుందా సార్?
ఎక్కడైనా సరే ఏపీ అయినా తెలంగాణ అయినా మనకి వెళ్ళారు వాళ్ళు అక్కడ తింటున్నారు పాపం. అరే చూస్తున్నా.
మా డ్రైవర్ సీలు ఇలా హోలీ సందర్భం నాడు
హ్యాపీ హోలీ, హ్యాపీ హోలీ.
ఖానా బనారాజ్.
<laughs> చెప్పండి చెప్పండి.
సార్ ఇది రెడ్ లైట్ వేసుకుంటే మంచిదా సార్, లేకపోతే 15 నెంబర్? ఇది 15 కదా,
15 నెంబర్ 15.
15 బాగుంటుందా సార్, రెడ్ లైట్ బాగుంటుందా సార్?
మీరు అడిగారు మంచిది, ఎందుకంటే మీకు నెక్స్ట్ మీరు వేస్తారా?
మేము 10 ఎకరాలు వేద్దాం అనుకుంటున్నాం సార్.
వేసుకోండి, తప్పేం లేదు. పప్పాయి అనేది ప్రతిసారి 10 కాదు 20 ఎకరాలు కూడా వేసుకోవచ్చు. మిగతా పంటలు కూడా వేసుకోండి. ఒకటే పప్పాయి మీద అని చెప్పి ఎప్పుడు ఉండకండి, స్థిరంగా అన్ని పంటలు వేసుకోవాలి.
ఓకే ఓకే సార్.
రైతు బట్టి ఇప్పుడు కొంతమంది రైతు 20 ఎకరాలు సాగు చేస్తారు ఈజీగా, 30 ఎకరాలు సాగు చేస్తారు. ఒక్కొక్క రైతు అలా ఉంటారు కాబట్టి మీరు ఎకరాలను బట్టి సాగు కాకుండా ఒకదాని మీదే కూర్చుంటాను బొప్పాయి వేస్తుంటే తప్పు మాట. అది ఒక్కోసారి గుడ్ లక్ బ్యాడ్ లక్ రెండు విధంగా ఉంటుంది.
అది ఒకసారి బ్యాడ్గా ఉంటుంది, ఒకసారి గుడ్ లక్ ఉంటుంది,
బొప్పాయి పచ్చిసరికండి, ఇది అమాంతంగా లేపిద్ది మనిషిని, అమాంతంగా కింద పడేసింది.
పండు పెట్టిద్ది. కానీ మన ఖమ్మం మార్కెట్ ఒకప్పుడు మనకి కాయలన్నీ మాగిపోయినాయి ఒక 5 సంవత్సరాల క్రితం. ఇప్పుడు మార్కెటింగ్ అలా లేదు మన కాబట్టి చాలా ఇక్కడ ఏంటంటే మన ఖమ్మం అనేది ఒక్కసారి మనకి ఇక్కడ మార్కెటింగ్ అనేది ఏర్పడ్డది. ఒకప్పుడు మన ఖమ్మం అంటే ఎవరికి తెలియదు.
అవును, తెలియదు నా వాస్తవం.
ఒక 6-7 సంవత్సరాల క్రితం ఎవరికి తెలియదు.
కేసీఆర్ పుణ్యం అని చెప్పేసి అందరూ తెలిసింది ఇక.
కేసీఆర్ పుణ్యం అనేది కాదు అది, అది మార్కెట్ వాళ్ళ పుణ్యం ఈడ మనకి అది. ఎందుకంటే ఒకప్పుడు మన ఖమ్మం ఏర్పడినప్పుడు కాయ ఇక్కడ వేసినప్పుడు ఒక వ్యక్తి సక్రు అనే వేసిండు. అప్పుడు మార్కెటింగ్ అనేది మన ఇక్కడ ఖమ్మంలో తెలియదు యాక్చువల్గా. ఇప్పుడు మన ఖమ్మం అంటే ఢిల్లీ కాదు జైపూర్ అందరికీ తెలుసు.
మామ ఇడ్రా.
అందరికి ఇక్కడ ఇప్పుడు జమ్మూ దాకా తెలుసు మన ఖమ్మంలో సరుకు ఉందని. కాబట్టి మన ఇక్కడికి కటింగు
ఎందుకు కాయలు ఇక్కడ బాగుంటాయని చెప్పేసా?
సార్ అట్లాని కాదు, మనం ఏంటంటే మన ఏపీలో వచ్చేసి రైల్వే కోడూరులో ఇంకో 2-3 నెలల్లో స్టార్ట్ అయింది సార్.
అవును, ఇప్పుడే కాదు కావాలి.
మహారాష్ట్ర అయిపోయిన తర్వాత మనది వస్తుంది కాబట్టి ఇక్కడ కొంచెం మనకి పికప్లో ఉంటుంది మార్కెట్.
అవును అవును.
కానీ ఎప్పటికైనా తగ్గదు రేటు, మినిమం 10 రూపాయలు.
దేనికి?
దేనికంటే ఇక్కడ మన ఖమ్మంలో ఉన్నప్పుడు సరుకు ఎక్కడ ఉండదు, ఎర్రగొండ పాలెంలో ఉంటుంది. కానీ మనంత సరుకు నీట్గా అక్కడ ఉండదు, షైనింగ్. మన ఖమ్మం సరుకు నీట్గా ఉంటుంది అది.
అంతకుముందు మిర్చి కూడా మన ఖమ్మంకి ఎక్కువ డిమాండ్ ఉండేది. ఘాటు పర్పస్ అయినా సరే ఏదైనా సరే మన ఖమ్మం నుంచి ఏదైనా సరే ఘాటు ఉండాలి అంటే ఏదైనా సరే మన ఖమ్మమే. అప్పుడు మిర్చి డిమాండ్ ఉండేది. ఇప్పుడు కొంచెం వరకు మిర్చి చావరికి దెబ్బ పడుతుంది. అంటే దేనికంటే అక్కడ పండిస్తున్నారు ఇట్లా అక్కడ పండిస్తున్నారు కాబట్టి. సో ఇప్పుడు మనకి పప్పాయి కూడా డిమాండ్ బాగా వచ్చింది. హ్యాపీ హోలీ. తోట ఎవరిది?
ఉపేంద్ర అన్నది.
మాదని చెప్పండి. ఉపేంద్ర అంటే ఎవరు అనుకుంటారు? హ్యాపీ హోలీ.
Okay okay okay
అయితే నా క్వశ్చన్ అడిగారు మీరు 12 శివ కటింగ్ అని చెప్పేసి అడిగారు కదా మీరు. ఒకటి కటింగ్ అనేది ఎక్కడైనా కాదు, శివ సేటు, హోలీ సేటు, తిరుపతి రావు అని చెప్పేసి ఇక్కడ చాలామంది ఉన్నారు మనకి. సో అందరూ ఒకరిని ఒకరిని తప్పు అని చెప్పేసి అని కాదు, అందరు ఇక్కడ మా మంచుకొండ దగ్గర సేట్లు అందరూ వస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా తెలంగాణ అయినా ఏపీ అయినా సరే ఎక్కడైనా సరే కటింగ్ చేస్తారు. మీకు ఎక్కడైనా సరే కావాలి అంటే కటింగ్ పంపిస్తా బరాబర్గా. శివ సార్కి చెప్తాను, హోలీ సార్కి చెప్తాను, ఎవరికైనా సరే చెప్తాను. మీకు ఎవరైనా సరే కావాలి మాకు పప్పాయ ఉంది మా కాడ రండి అంటే వస్తారు, కటింగ్ చేస్తారు. ఇంకేమైనా ఉందా సార్ క్వశ్చన్స్?
సార్ ఇప్పుడు వీళ్ళు లారీలో కటింగ్ వెళ్ళాక ఏ బ్రిడ్జ్ మీద క్యాష్ పేమెంట్ ఇస్తారా సార్, లేకపోతే మనకి తర్వాత ఇస్తారా సార్?
బరాబర్ క్యాష్ పేమెంటు. ముందు అడ్వాన్స్ ఇమ్మన్నా ఇస్తారు ఎంతో కొంత, ఇప్పుడు ఎకరాలను బట్టి. లేదు మా క్యాష్ ఏ అడ్వాన్స్ వద్దు అంటే బరాబర్ ఫుల్ లోడింగ్ అయిన తర్వాత కాటా దగ్గర డబ్బులు ఇస్తేనే బండి పంపండి, లేకుంటే పంపకండి. నేనే ఓపెన్గా చెప్తున్నాను, కాటా దగ్గర డబ్బులు అమౌంట్ ఫుల్ అమౌంట్ ఇస్తేనే పంపండి, అయితే పంపకండి మిగతాది.
ఒకప్పట్లో మన క్యాష్ పేమెంట్ అని చాలా మంది చేసిపోయారు కదా సార్.
ఇటండి. చాలామంది మోసం చేస్తారు బొప్పాయి అనేది, చాలామంది మోసం చేస్తారు. ఇట్రామో ఇటు
ఇప్పుడు లోడింగ్ అవుతుంది మనది.
కింద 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 వంగు, కింద వంగు. తోట ఎవరిది?
ఉపేంద్ర అన్నది.
Happy Holi.
Happy Holi, thank you.
రా రా ఇట్రా ఇట్రా.
వద్దులే అన్న. పోయి ఇదంతా మాకు గురించి రోజా కొత్త కొత్త
గడ్డి దేనికి వేస్తారు సారు? ఇట్రా, గడ్డి దేనికి వేస్తారు మీరు? అట్లా కాయ కనిపిస్తుందా?
కాయ చెడిపోకుండా మాగడానికి.
కాయ మాగడానికి.
మాగడానికి.
కాయ సపోజ్ మనం పచ్చిసరికి అయినా వేసినా కూడా, సపోజ్ మాట పర్పస్గా చెప్తున్నాను, కాయ మగ్గడానికి అక్కడ వెళ్ళిన తర్వాత మనకి ట్రావెలింగ్లో 2, 3, 4 డేస్ తర్వాత కాయ అనేది ఒక షైనింగ్ వస్తుంది, మనకి ఫుల్ ఉంటుంది. గడ్డి అనేది ఎక్కువగా ఇవ్వండి
వినయ్ సార్, ఇప్పుడు గడ్డి అనేది ఓన్లీ మాగడానికైనా డ్యామేజ్ రాకుండానా?
రెండింటికి
అది కూడా చెప్పాలి కదా సార్.
మగ్గడానికి, డ్యామేజ్ రాకుండా. ఏదో ట్రాన్స్పోర్టింగ్ వెళ్తూ ఉంటుందిగా, స్పీడ్ బ్రేకర్లు ఉంటాయి, అప్ అండ్ డౌన్లు, ఈ లారీలు కొంచెం హెవీ స్పీడ్ ఉంటుంది కాబట్టి డ్యామేజ్ రాదు. కాయ మగ్గడానికి రెండు వైపులు మనకి వస్తుంది మనకి.
సార్ ఇప్పుడు మాగిపోవడం అంటే పచ్చిగా కోసినా మాగిపోతుందా సార్?
కాదు కాదు, పట్టికాయ ఉంటుంది మాగింది, పచ్చికాయ ఎందుకు మాగిందే?
పచ్చికాయ మారుతుందిరా.
పచ్చికాయ అంటే మాగింది. అన్న happy Holi, happy Holi.
పోయేసి
Thank you, thank you.
Sir ఇలా హోలీ కదా మరి, మీ చేనులో లేబర్స్ ఉన్నారు కదా, మరి వాళ్ళకి ఏమి ఇప్పబడుతున్నారు ఇలా?
వాళ్ళు చెప్పకూడదు వీడియోలో, వాళ్ళు తినేది గొడ్డు మాంసం, చికెను.
ఓకే, అందులో ఫీల్ అవ్వడం ఏం లేదు సార్.
ఎందుకంటే అందరు తింటారు కాబట్టి చెప్పుకోరు కొంతమంది.
ఓకే ఓకే
వాళ్ళు ఏది అడిగితే అది పండగ స్పెషల్గా ఇస్తాను నేను, మధ్యాహ్నం ఇస్తాను.
ఓకే
అలాగే వాళ్ళకి కొంచెం మందు కూడా వాళ్ళకి ఇవ్వాలి,
సార్. మరి
వాళ్ళకి మందు కూడా ఇవ్వాలి. చెప్పండి సార్, చెప్పండి, డౌట్ ఉంటే చెప్పండి. మీరు నా తోట గురించి అడిగారు, తోట గురించి అడగండి, ఎందుకంటే రైతులు చాలామంది తోట నెక్స్ట్ ఇయర్ ఏ తోట వేద్దాం కన్ఫ్యూజన్లో ఉన్నారు.
అవునవును
నెంబర్ 15 రెడ్డేడా
సార్, ఇప్పుడు నంబర్ 15 వేస్తే మనకి ఎక్కువ మార్కెటింగ్ అనేది ఉండదు కదా.
ఇటండి. మీరు ఇట్లా నడుస్తూ ఉండండి, నేను ఇట్లా అనుకుంటాను. చెప్పండి.
మార్కెటింగ్ అనేది మనకి 15 నంబరు ఎక్కువ ఉండదు కదా.
ఇంకా అదొకటే నా క్వశ్చను, ఇంకుందా?
క్వశ్చన్ అదనే కదా సార్. ఇప్పుడు ఏంటంటే మార్కెటింగ్ ఎక్కువ ఉండదని మేము విన్నాము, కానీ కాయలు 15 నంబర్ అనేది చాలా వైరస్ రాకుండా కాపు కూడా ఎకరానికి వచ్చేసి 50 టన్నుల దాకా ఈజీగా వస్తుంది. అది వాస్తవమే కదా సార్?
క్రాప్ అనేది ఎప్పుడైనా సరే దిగుబడి రావాలంటే నెంబర్ 15.
అది ఓకే సార్.
ఇది చూపించండి ఒకసారి, కాయలు చూపించారా?
ఓకే,
చూపిస్తున్నారా? కనిపిస్తుందా? ఇట్లా ఈ చెట్టు కూడా చూపించండి, ఈ చెట్టు కూడా ఎలా ఉన్నాయి కాయలు లెక్కేస్తారు, మీరు కౌంటింగ్ చేయగలుగుతారా?
చేయగలొచ్చులే కానీ సార్ ఇప్పుడు అది మనకి అది ఆడమొగ చెట్టు సార్.
ఇదేం చెట్టు? ఇది మగ చెట్టు, మేల్ చెట్టు, ఇది ఫీమేల్ చెట్టు.
అదే
మళ్ళీ చూసినా ఇది
Okay okay sir.
ఇది ఎన్ని కటింగ్లు అయింది తెలుసా మీకు? 3 కటింగ్లు అయింది ఇప్పటికే.
ఓకే.
3 కటింగ్లు అయిపోయినాయి మాయి.
కానీ సార్ 3 కటింగ్ అయితే కానీ సార్ దీనికి వైరస్ రాదు కదా కంపల్సరీ మనకి.
రాదు.
కానీ హ్యాండ్ ఓవర్ అనేది మరి టైం టు టైం దీనికి కటింగ్ పెట్టుకోవాలి,
లేకుంటే నెత్తిన గుడ్డేగా.
మాగిపోతాయి. దీనికనే వ్యక్తి ఒక మనిషి మంచిగా దీనికి మనకి ఒక సేట్ అనేటోడు మంచి కటింగ్ పెట్టుకుంటే ఏమి లాస్ రాదు కదా సార్ మనకి.
ఒకటి పంట వేయడం సంబరం కాదు, ఎప్పుడైనా సరే పంట అందరు వేస్తారు, మొక్కలు తీసుకొచ్చి ఫార్మింగ్ చేస్తారు, అది ఈజీ ప్రాసెస్. అది marketing important, main marketing. 786 అనేది.